హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను అలసంద వడల తయారీ విధానం చూపిస్తున్నానండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకోసం ముందుగా మనం అలసందల్ని ఒక ఆరేడు గంటలు ఖచ్చితంగా నాననివ్వాలండి. నానితే చాలా బాగా ఉంటాయి అలసందలు. నానాలి. ఆరేడు గంటలు నానబెట్టుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకుందామండి. ఇందులో ఒక పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను నేను. పచ్చిమిర్చి విడిగా పీసెస్ వేసుకోవచ్చు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. కానీ పిల్లలకు మధ్యలో తగులుతూ ఉంటే తినరు కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టేస్తే కలిసిపోతుందని మిక్సీ పట్టేసుకున్నాను. ఈ విధంగా పట్టుకోవాలండి. మరి ఈ పేస్ట్ లాగా కాకుండా మరీ బరకగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి స్పైస్ దానిలో వేసేసున్నాం కాబట్టి ఇంకా వేయక్కర్లేదు కారానికి. ఇవి మొత్తం కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వడల్ని ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోవడమేనండి. ఇవి చాలా మంచిగా ఆరోగ్యాన్ని అందిస్తాయండి. షుగరు బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేస్తాయి. బ్రెయిన్ డెవలప్మెంట్, బ్రెయిన్ బాగా పనిచేస్తుందండి అలసందలు తీసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇందులో కే విటమిన్ ఉంటుందండి అలసందల్లో. వెయిట్ లాస్ ఎవరైనా అవ్వాలనుకున్నా కూడా అలసంద గుగ్గుళ్ళు రోజుకు ఒక కప్పు తిన్నా కూడా రిజల్ట్ ఉంటుంది. గుగ్గుళ్ళుగా ఉడకబెట్టుకొని ఈ విధంగా వడలు కూడా తయారు చేసుకొని తినచ్చు. ఇంకా చాలా లాభాలు ఉంటాయండి అలసంద గుగ్గుళ్ళు. గుగ్గుళ్ళు తినడం వల్ల కానీ, ఇట్లా వడలు తయారు చేసుకొని తినడం వల్ల కానీ అలసందలు ఆరోగ్యానికి చాలా మంచిది. నీట్గా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, ఇవి మాడిపోకుండా. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఏదైనా రోటి పచ్చడితో కానీ, కొబ్బరి చట్నీ కానీ, అల్లం చట్నీతో చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేసాయి, బ్రౌన్ కలరు. ఇంకా తీసేసుకుంటామండి. ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ వేసుకొని తీసేసుకుంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటుంది. అంతే అండి, వడలు రెడీ అయిపోయినట్టు. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.